అరే మిత్రమా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీ కళ్లలో సర్కస్ షోలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి.
నా వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు. నేను ఇంతవరకు ఏ స్త్రీతోనూ సెక్స్లో పాల్గొనలేదు. ఇప్పుడు నాకు పెళ్లి అంటున్నారు. సెక్స్ గురించి ఎటువంటి అవగాహన లేదు. పెళ్లి అయిన తర్వాత నేను సెక్స్ సరిగా చేయగలనా లేదా? పెళ్లికి ముందే సెక్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఫస్ట్ నైట్ చాలా హ్యాపీగా ఉంటుందని నా స్నేహితుడు అన్నాడు. నిజమేనా?
పెళ్లికి ముందు సెక్స్ అనుభవాలు చాలా కొద్ది మందికే ఉంటాయి. అందరికీ ఏమీ ఉండవు. అయినా వాళ్లందరూ దాంపత్య జీవితాన్ని చక్కగానే అనుభవిస్తున్నారు. పెళ్లికి ముందు సెక్స్లో పాల్గొన్న వాళ్లకి చాలా సందర్భాలలో నెగటివ్ ఎక్స్పీరియన్స్లు కలుగుతాయి. ఆ స్త్రీ తొందరపెట్టడం వల్లనో లేక అక్కడ ఉన్న వాతావరణం భయం కలిగించడం వల్లనో ఉంటుంది. దానివల్ల అంగస్తంభన కలగదు. కానీ దాన్ని చాలామంది గుర్తించరు. సెక్స్ విషయంలో ఏమాత్రం భయం, అనుమానం లేదా ఆందోళన ఉన్నా అంగం స్తంభించదు. అదీగాక కొత్త అనుభవాలు భయాన్ని కలిగిస్తాయి. భయం సెక్స్లో వైఫల్యానికి కారణం అవుతుంది. ఇది తెలియక వాళ్ల వైఫల్యానికి హస్తప్రయోగం కారణమనో, అంగం చిన్నదనో, నరాల బలహీనత కారణమనో భావిస్తారు. లేనిపోని భయాలన్నీ మనసులో పెంచేసుకుంటారు. దాంతో పెళ్లి అయిన తర్వాత భయంతో మొదటి రాత్రికి సిద్ధమవుతారు. వాళ్లలో ఉన్న భయం వల్ల మొదటి రాత్రి వైఫల్యమే ఎదురవుతుంది. అందుకని వివాహానికి ముందు సెక్స్ అనుభవాలు కరెక్ట్ కాదు. అయితే సైంటిఫిక్గా సెక్స్ ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాలు తెలుసుకోవడం మంచిది. మీరు ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నారు. ఇంతవరకు సెక్స్ అనుభవం లేకపోవడం గురించి ఆందోళన చెందుతున్నారు మరియు పెళ్లి తర్వాత సెక్స్లో సరిగా పాల్గొనగలరా అనే సందేహం మీకు ఉంది. మీ స్నేహితుడు చెప్పినట్లు పెళ్లికి ముందు సెక్స్ అనుభవం ఉంటే మొదటి రాత్రి హ్యాపీగా ఉంటుందనే వాదనను కూడా మీరు పరిశీలిస్తున్నారు. ఈ ఆందోళనలను తొలగించడానికి మరియు ఆరోగ్యకరమైన దాంపత్య జీవితానికి సిద్ధపడటానికి మూడు కోణాల నుంచి ఈ అంశాన్ని చర్చిద్దాం. సెక్స్ అనుభవం లేకపోవడం సాధారణమేనని అర్థం చేసుకోవడం, మొదటి రాత్రి గురించి అపోహలను తొలగించడం మరియు సెక్స్ ఎడ్యుకేషన్ ద్వారా సిద్ధపడటం. సెక్స్ అనుభవం లేకపోవడం సాధారణమే. ఇరవై ఐదు సంవత్సరాల వయసులో సెక్స్ అనుభవం లేకపోవడం పూర్తిగా సాధారణం. చాలామంది పురుషులు మరియు స్త్రీలు పెళ్లికి ముందు సెక్స్లో పాల్గొనకుండానే దాంపత్య జీవితంలో సంతోషంగా ఉంటారు. సెక్స్ అనేది అనుభవంతో మాత్రమే వచ్చే నైపుణ్యం కాదు, ఇది భాగస్వామితో కలిసి నేర్చుకునే ప్రక్రియ. మీ భాగస్వామితో బహిరంగ సంభాషణ, భావోద్వేగ సన్నిహితత్వం మరియు పరస్పర అవగాహన ద్వారా మీరు సెక్స్లో సమర్థవంతంగా మారవచ్చు.
మీ స్నేహితుడు చెప్పినట్లు పెళ్లికి ముందు సెక్స్ అనుభవం ఉంటే ఫస్ట్ నైట్ హ్యాపీగా ఉంటుందనే వాదనకు శాస్త్రీయ ఆధారం లేదు. వాస్తవానికి పెళ్లికి ముందు సెక్స్ అనుభవాలు కొన్నిసార్లు ఒత్తిడి, అసౌకర్యం లేదా పెర్ఫార్మెన్స్ యాంగ్జైటీ వంటి సమస్యలను తెచ్చిపెట్టవచ్చు. ఇవి అంగస్తంభన సమస్యలకు దారితీయవచ్చు. మీరు సెక్స్ అనుభవం లేకపోవడం గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది మీ దాంపత్య జీవితంలో సంతోషకరమైన సెక్స్ జీవితానికి అడ్డంకి కాదు. మీ భాగస్వామితో కలిసి సెక్స్ను నేర్చుకోవడం ఒక సహజమైన మరియు ఆనందకరమైన ప్రక్రియ. మొదటి రాత్రి గురించి అపోహలను తొలగించడం. మొదటి రాత్రి ఫస్ట్ నైట్ గురించి చాలామంది అతిగా ఆలోచిస్తారు. దానిని సినిమాలు లేదా సామాజిక అపోహల ద్వారా ఊహించిన అంచనాలతో ముడిపెడతారు. ఇది మీలో ఒత్తిడి లేదా పెర్ఫార్మెన్స్ యాంగ్జైటీని పెంచవచ్చు. ఇది అంగస్తంభన సమస్యలకు దారితీస్తుంది. మొదటి రాత్రి సెక్స్ పర్ఫెక్ట్గా ఉండాలని లేదా అది మీ దాంపత్య జీవితాన్ని నిర్ణయిస్తుందని ఆలోచించడం తప్పు. సెక్స్ అనేది ఒక ప్రక్రియ. ఇది కాలక్రమేణా మీ భాగస్వామితో అవగాహన మరియు సౌకర్యంతో మెరుగవుతుంది. మీ స్నేహితుడు చెప్పినట్లు పెళ్లికి ముందు అనుభవం ఉండటం మొదటి రాత్రిని హ్యాపీగా చేయదు. బదులుగా భాగస్వామితో బహిరంగ సంభాషణ, భావోద్వేగ సన్నిహితత్వం మరియు ఒత్తిడి లేని వాతావరణం మొదటి రాత్రిని ఆనందకరంగా చేస్తాయి. మీరు మొదటి రాత్రి గురించి ఆందోళన చెందకుండా మీ భాగస్వామితో కలిసి సెక్స్ను ఒక ఆనందకరమైన అనుభవంగా చూడండి. ఒకవేళ మొదటి రాత్రి సెక్స్ సరిగా జరగకపోయినా అది సాధారణమే మరియు కాలక్రమేణా మీరు దానిలో మెరుగవుతారు. సెక్స్ ఎడ్యుకేషన్ ద్వారా సిద్ధపడటం. సెక్స్ గురించి అవగాహన లేకపోవడం మీ ఆందోళనకు కారణం కావచ్చు, కానీ దీనిని సెక్స్ ఎడ్యుకేషన్ ద్వారా సులభంగా పరిష్కరించవచ్చు. ఈ క్రింది చర్యలు మీకు సహాయపడతాయి. ఒకటి. సెక్స్ ఎడ్యుకేషన్ నేర్చుకోండి. సెక్స్ గురించి శాస్త్రీయ సమాచారాన్ని అందించే పుస్తకాలు, ఉదాహరణకు The Guide to Getting It On లేదా WHO sex education గైడ్లు లేదా నమ్మకమైన వెబ్సైట్లు ప్లాన్ పేరెంట్హుడ్, వెబ్ఎండి చదవండి. ఇవి సెక్స్ యొక్క శారీరక, భావోద్వేగ మరియు సామాజిక అంశాలను వివరిస్తాయి. రెండు. భాగస్వామితో సంభాషణ. పెళ్లి తర్వాత మీ భాగస్వామితో సెక్స్ గురించి బహిరంగంగా మాట్లాడండి. మీ ఆందోళనలను, అంచనాలను మరియు ప్రాధాన్యతలను పంచుకోండి. ఉదాహరణకు, మనం కలిసి సెక్స్ను నేర్చుకుందాం, ఇది మనకు ఆనందకరంగా ఉండాలి అని చెప్పండి. ఇది మీ ఇద్దరి మధ్య విశ్వాసాన్ని పెంచుతుంది. మూడు. ఒత్తిడి తగ్గించండి. సెక్స్ను ఒక పనిగా కాకుండా ఆనందకరమైన అనుభవంగా చూడండి. ధ్యానం, యోగా లేదా డీప్ బ్రీతింగ్ వ్యాయామాలు మీ ఆందోళనను తగ్గిస్తాయి. మీ భాగస్వామితో రొమాంటిక్ క్షణాలు, ఫోర్ ప్లే మరియు భావోద్వేగ సన్నిహితత్వంపై దృష్టి పెట్టండి.
నాలుగు. ఆరోగ్యకరమైన జీవనశైలి. రోజూ ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర, సమతుల్య ఆహారం, జింక్, ఒమేగా మెనస్ మూడు అధికంగా ఉన్న గుమ్మడి గింజలు, బాదం, చేపలు మరియు వ్యాయామం, నడక, జాగింగ్ మీ లైంగిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ధూమపానం మరియు అధిక మద్యపానం మానేయండి. ఐదు. వైద్య సలహా. అవసరమైతే మొదటి రాత్రి లేదా తర్వాత సెక్స్లో సమస్యలు, అంగస్తంభన సమస్య, ఆందోళన ఎదురైతే ఒక యూరాలజిస్ట్ లేదా సెక్స్ థెరపిస్ట్ను సంప్రదించండి. వారు మీ ఆందోళనలను పరిష్కరించి అవసరమైతే చికిత్స సూచిస్తారు. మీరు పెళ్లి తర్వాత సెక్స్లో సరిగా పాల్గొనగలరు, ఎందుకంటే సెక్స్ అనేది అనుభవంతో కాకుండా భాగస్వామితో సహకారం మరియు అవగాహనతో మెరుగవుతుంది. మీ స్నేహితుడు చెప్పిన పెళ్లికి ముందు అనుభవం అవసరమనే వాదన అపోహ మాత్రమే. సెక్స్ ఎడ్యుకేషన్తో సిద్ధపడండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి మరియు మీ భాగస్వామితో ఆనందకరమైన దాంపత్య జీవితాన్ని ఆస్వాదించండి.